హాయ్ అండి, నేను నా రోడ్డు మీద వెళ్తుంటే ఇక్కడ సూర్యకిరణాలు చాలా బాగున్నాయని వీడియో తీయడానికి బండి బాగా పక్కన పెట్టి తీస్తున్నాను అనమాట అండి. చూడండి, ప్రకృతి చాలా అందంగా ఉంది. చూడండి మేఘాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. సూర్యుడు అస్తమిస్తున్న టైం అన్నమాట ఇది. చాలా చాలా చూడండి, వెండి వాకిలి బంగారు వాకిలి కలిసి ఉన్నట్టు ఉందండి. మన ఆనందాన్ని ఈ ఎలక్ట్రానిక్ వస్తువుల్లో కాకుండా ప్రకృతి మీద ఆధారపడి ఉంటే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. చూడండి పక్షులు కిలకిలలో ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంటుందండి. కొన్ని గంటల ముందు అయితే ఇంకా బాగుండండి. చూడండి ఎంత బాగున్నాడు చూడండి, ఎలా దిగుతున్నాడు సూర్యుడు ఎర్రగా. అంటే కెమెరాలో కరెక్ట్గా కనబట్టలేదు కానీ రౌండ్గా చూడండి చూడండి అలా చూస్తుంది కానీ కొన్ని సెకండ్లో నిమిషాల్లో కూడా సూర్యుడు అస్తమించేసాడు చూసారండి. అదిగో చూడండి, ఇక్కడ నుంచి చూడండి సూర్యభగవానుడు.
సూర్యాస్తమయం అయిపోయింది. సూర్యోదయం సూర్యాస్తమాల్లో కూడా మన పంచాంగంలో రాస్తారు, అవి కూడా కరెక్ట్గానే ఉంటాయి. చూడు మొత్తం సూర్యుడు మొత్తం కింద దిగిపోయాడు అన్నమాట.